జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు ఇప్పుడు జీవనశైలిలో మనం ఒకసారి గమనించినట్టేది కనుక ఒక చిన్న విషయం ఏమిటంటే కనుక ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది చాలా వయసు వచ్చినప్పటికీ కూడా పెళ్ళిళ్ళు అవ్వకుండా చాలామంది ఉన్నారు పోనీ అది ఒక పక్కన పెట్టేస్తే పెళ్ళిళ్ళు చేసుకోకపోవడానికి గల కారణాలు పేరెంట్స్కి అతి ఆశ కావచ్చు చేసుకునేటువంటి వారికి కూడా అతి ఆశ కావచ్చు మరొకటి పెళ్ళి అయిన తర్వాత వారి యొక్క ఆధనలో ఉండాలి వారి యొక్క వాల్యూస్లో ఉండాలి అనే ఒక ఒక సంబంధంలో కావచ్చు లేదు అంటే కనుక వీళ్ళకి ఫ్రీడమ్ లేదేమో ఫ్రీడమ్ ఉండదేమో అనుకునే విధంగా అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక పెళ్లి కాకముందే ఒక రకమైనటువంటి బంధంలో బంధంలో ఉండిపోవటం ఆ బంధం బంధానికి విడిపోలేనటువంటి తత్వం ఇవన్నీ కూడా మనకి గమనిస్తూ ఉన్నాం కానీ వీటన్నిటితో పాటు మరొక విషయం ఏంటంటే కనుక అటో ఇటో చేసి పెళ్లి చేసుకుంటారు పెళ్లి అయితుంది ఈ పెళ్లి చేసుకోవడానికి కాల కారణాలు గురుజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత బలవంతం లేదా పిల్లలు ఇష్టపడి లవ్ మ్యారేజెస్ లేకపోతే ఒక అభిప్రాయాలు ఇంకోవరికి నచ్చి చేసుకునేటువంటి విధానం ఇవి పెళ్లి చేసుకోవడం ఇకపోతే పెళ్ళి అవుతుంది ఇటుగానో విడిపోతారు బంధాలు ఎన్నో ఉన్నా విడిపోతూ ఉంటారు లవ్ చేసుకుంటారు ఎన్నో సంవత్సరాలుగా పెళ్లి చేసుకుంటారు విడిపోతారు లవ్ చేసుకుంటారు పెళ్లి చేసుకోకపోయినా విడిపోతూ ఉంటారు ఇలాగా చాలామంది ఒక్కొక్కరు వారికి బానిసైపోతూ ఉంటారు ఈ విడిపోయినటువంటి తత్వంలో చాలా రకాల కారణాలు ఉంటాయి కులము మతము ఆస్తులు అంతస్తులు మనసు వేరేక పరిచయాలు అభిప్రాయ భేదాలు ఆదాయం డబ్బులు పేరెంట్స్ విషయాలు వాల్యూస్ ఇవన్నీ కూడా మనం చాలా రకాలుగా తీసుకోవచ్చు దీంట్లో ముఖ్యంగా అటు ఇటు చేసి పెళ్లికి ముందున్నటువంటి బంధాలన్నీ కూడా విడదీసుకోను కొంతమంది పెళ్లి వరకే వస్తారు ఎందుకు ఇలా చెప్తాను అనుకుంటారా ముందు ముఖ్యంగా మనకు తెలియాలి కదా ఏంటి ఏం అసలు ఏం నడుస్తుంది సమాజంలో మనం ఎక్కడున్నాం అసలు మనం ఎక్కడున్నాం ఏం చేస్తున్నాం వాల్యూస్ ఏంటి సనాతన ధర్మం ఏంటి అసలు ఈరోజు నడుస్తున్నటువంటి బంధాలేంటి బంధవ్యాలు ఏంటి వాల్యూస్ ఏంటి అసలు మనం ఎక్కడున్నాము అనేది ఒకసారి మనం చూడాలి భారతదేశానికి ఒక చరిత్ర ఉంది ఆ చరిత్రలో కుటుంబ వ్యవహారాలకి ఆచారాలకి ఒక రకమైనటువంటి వ్యవస్థకి వాల్యూస్ ఉన్నాయి అటు ఏడు తరాలు ఇటు మూడు తరాలు అంటారు అవన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాం మనం అవన్నీ ఏమవుతుంది ఒకప్పుడు మనకి పెళ్ళిళ్ళు స్వర్గలోకంలో నిర్ణయిస్తారు అంటారు మరి అలాంటి పెళ్ళిళ్ళు మరి ఈరోజు ఏమవుతున్నాయి పెళ్ళికి ఎంత విలువ ఉంటుంది సరిపోని పెళ్ళి అటు ఇటు కలిసి ఈరోజు ఉన్నటువంటి జనావళి సమస్యలకి ఒక థర్టీ పర్సెంట్ పెళ్ళి చేసుకుంటా ఉన్నారు నెమ్మదిగా ఈ పెళ్ళి చేసుకున్న వారు ఎంతవరకు నిలబడుతున్నాయి సంబంధాలు పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత విడిపోయేవారు కొంతమంది పెళ్ళి అయ్యి కూడా ఎమ్మటే విడిపోయారు కొంతమంది వెలిగేషన్స్ పొరుగు ప్రఖ్యాత హోదా డబ్బు అని పోవటం ఎన్నో రకాల సమస్యలు ఈరోజు మనం ఎదుర్కొంటున్నాము ఒక బంధం అనేది ఏర్పడిన తర్వాత దేవుడు నిర్ణయించినటువంటి బంధానికి భార్యభతుల బంధం అలాంటి భార్యభతుల బంధాన్ని ఈరోజు మనము హేళన చేయటం ఈరోజు మనము ఆ భార్యాభర్తల బంధాన్ని ఎక్కడికో తీసుకెళ్లడం లాంటివి జరుగుతూ ఉన్నాయి అలాంటి భార్యాభర్తల బంధం విలువ లేకుండా మరీ గుప్తంగా లేకుండా విచ్చలుడితనంతో వ్యవహార పూరితమైనటువంటి విషయాలన్నీ వెలికి తీస్తూ విడాకులు తీసుకోవడం విడిపోవటం ఈ రోజులు చాలా పెద్ద ప్రాషన్ అయిపోయింది భర్త ఏదన్న ఒక మాట అంటే ముందు భార్య తరపు ఉన్నటువంటి పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు మా అమ్మాయికి ఏం తక్కువ నీకుతో పాటు సంపాదిస్తుంది ఆమెను ఎందుకన్నా ఆడుకో ఫ్రీడమ్ కావాలి అని అంటే భర్త తరపు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు నా భర్త నా మా నా కొడుకు ఏం తక్కువండి అమ్మాయితో కూడా సంపాదిస్తున్నాడు పిల్లల్ని చూసుకునే అవసరం లేదు మళ్ళీ కోటేశ్వర చే సంబంధం వస్తుంది ఇలాంటి వ్యవహారాలతో తల్లిదండ్రులు కూడా ఆలోచించకుండా ఆలోచించకుండా వారికి చెప్పకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నాయి ఇలాంటి విలువలైనటువంటి సంబంధాల మధ్యన మరి ఈరోజు ఉన్నటువంటి శైలి ఎలా ఉంది అంటే కనుక అసలు భార్యాభర్తల బంధం ఎందుకు విడిపోతున్నారు ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఎందుకు విడిపోవాల్సి వస్తుంది అసలు కారణాలేంటి అసలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి మన రాజ్యాంగం ఏం చెప్తుంది అసలు ఈ జీవోలన్నీ ఏంటి ఎందుకు తీసుకొస్తున్నారు ఎవరికోసం ఈ ఫ్రీడమ్స్ ఒకప్పుడు భార్య వదలు మనం బాగలేదండి మన వ్యవహార పూరిదలు బాగలేవండి వారి జీవితకాలం బతకలేదండి మరి ఈ రోజులు ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది అసలు ఏం జరుగుతుంది ఎందుకు విడిపోతారు జాతకంలో ఏమైనా తప్పులుండి విడిపోతుంటారా అలానే వీరి యొక్క నక్షత్ర ప్రకారంగా కంఫర్టబుల్ లేకపోతే విడిపోతుంటారా వీరికి కంపార్ట్మెంట్ సెట్ అవపోతే విడిపోతారా లేదా వేరే సంబంధాలు ఏమైనా ఉంటే విడిపోతారా అసలు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఒకసారి మనం ఆస్ట్రాలజీ పరంగా కొంత గుప్తంగా విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాము దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాశులు వారు పెళ్లి చేసుకున్న తర్వాత ఎందుకు విడిపోతారు అసలు విడిపోయేటువంటి సందర్భం ఏమొస్తుంది ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటేనో ఏ దశంత దశలు నడిస్తేనో కంపడబుడి లేకపోతేనో లవ్ మ్యారేజ్ వలన పెద్దల విషయాల వలన అసలు ఎందుకు తత్వం ఎందుకు వస్తుందనే దాని గురించి ఒక్కొక్కసారి రాశి ప్రకారంగా మనం గమనించినట్టయితే కనుక మనకి మరి మరి ద్వాదశ రాశుల్లో వాటి కుంభరాశి ఈ కుంభరాశి వారికి కూడా బంధంలో బాంధవ్యం విడిపోవటం అది ఎలా జరుగుతుందో ఒకసారి గమనించినట్టయితే కనుక మామూలుగా అయితే పెళ్లి చేసుకున్న తర్వాత బాధ్యతగా ఉంటారు కుంభరాశి వారు టాకలు కూడా అవుతూ ఉంటాయి వేడబాటు భారం ఉంటుంది చికాకులు పరాకులు ఉంటాయి అది ఎలాగో ఒకసారి గమనించినట్టయితే కనుక గోచార ప్రకారంగా రవితో శని ఉన్న చంద్రుడితో శని ఉన్న కూడా రెండోది నాలుగో ఆరో స్థానంలో శనితో పాటు శుక్రుడు ఉన్నా కూడా ఇలాంటి ఖచ్చితంగా అయ్యేటువంటి యోచన ఉంటుంది అందులోనూ అందరిని ఆకట్టుకునే తత్వము అందరిని ఆలోచించే తత్వం ఉండేటువంటి కుంభరాశి వారికి ఎఫైర్స్ ఎప్పుడు వస్తాయి అంటే కనుక నేను చెప్పినట్టుగా శని భగవాడు ఉండేటువంటి స్థానాలు దాంతోపాటు ఆరు రెండు తొమ్మిదో స్థానంలో కుజుడు ఉండటం అది చేసుకునే వాళ్ళలో కుజుడు కూడా శని భగవానుడు మీకు అక్కడ వాడికి శని భగవాన్ యొక్క శుభదృష్టి లేకపోవటం ఒకటి మేజర్గా కంపాటిబిలిటీలో థర్టీ సిక్స్ అవుట్ ఆఫ్ ఎయిటీన్ నైన్ రాకపోవటం ఇకపోతే భార్య మీద భర్త మీద వేరే వారిని వేయటం ఇక తట్టుకునేటువంటి తత్వం లేనప్పుడు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఇక వీరి పేరెంట్స్ ఒకళ్ళు అండగా ఉంటారు ఈ పేరెంట్స్ అండగా ఉండడం వల్ల కూడా కుంభరాశి గారు విడిపోయేటువంటి యోచన ఆలోచన అయితే ఖచ్చితంగా ఉంటుంది ఇక వీరితో పాటు దశ దశలు శని యొక్క దశలో పెళ్లి చేసుకున్న ఈ కుంభరాశి గారు రాహు దశలో పెళ్లి చేసుకున్న అలానే బుధుని యొక్క దశ దశలో పెళ్లి చేసుకున్నా కూడా విడిపోయేట ఆలోచన అయితే ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ సర్దుకునే తత్వం వరకు అయితే ఓకే వీరిలో ఎవరికైనా ఓపిక తగ్గింది నశించిందంటే మాత్రం ఖచ్చితంగా వీరు విడిపోయేటువంటి దానికి ఆస్కారం ఉంది ముఖ్యంగా వీరు విడిపోవడానికి ఏంది అంటే కారణం అంటే కనుక వీరికి గోచార ప్రకారంగా సర్దుకుపోవచ్చు పరిహారాలు ఉంటాయి అలానే ఇక్కడ ఎవరైతే భార్య భర్తలు ఉంటారో వీరి మధ్యన తట్టుకున్నా కొట్టుకున్న అయితే బ్రతికేయచ్చు కానీ వీరి మధ్యన మూడో వ్యక్తులు వస్తారు ఆ మూడో వ్యక్తులు వచ్చినప్పుడు మాత్రము ఖచ్చితంగా వీరిలో తెలియనటువంటి ఒక ఆవేదనతో విడిపోయేటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకునేదానికి కూడా ఎక్కువ కనబడుతూ ఉంది ఇక వీరు విడిపోవడానికి కల కారణాలు మరొకటి ఏంటంటే కనుక కుజుడు రెండు నాలుగు స్థానంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా విడిపోయేదానికి కానీ ఆ దశ నడిచేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండేటువంటి యోచన అయితే వీరికి కావాల్సి వస్తుంది ఇలాగా చూసుకున్నప్పుడు అయితే కనుక వీరు విడిపోకుండా ఉండేందుకు ప్రయత్నం అయితే ఉంటుంది అసలు విడిపోకుండా ఉండే చాలా బాగుంటుంది అలానే వీరి ఒకరి మీద ఒకరిటువంటి అతి ప్రేమ అది కూడా ఒక కారణం అని కూడా చెప్పవచ్చు అలానే వీరికి చాకచక్యమైనటువంటి ఆరాధన ఆలాపన ఎక్కువ ఉంటుంది అందరూ మనవాళ్ళు అనుకునే తత్వం కూడా ఉంటుంది కాబట్టి వీరు చేసేటువంటి కార్యాచరణ వీరు చేసేటువంటి జాబుల పరంగా కూడా విడిపోయేటువంటి అర్థం చేసుకోలేకపోవడం కూడా ఒక కారణం అని కూడా చెప్పొచ్చు ఇందులో ఏ కారణం వల్లైనా విడిపోయినటువంటి భార్యాభర్తలు కలిపేందుకు ప్రయత్నం చూద్దాం అలానే ఏ కోర్టులో విషయాలున్నా కూడా ఫైనాన్షియల్గా కూడా వీడి విడిపోయేలాగా ఉంది కాబట్టి ఇన్ని రకాల సమస్యలతో వీడు విడిపోతుంటారు కాబట్టి వీరు కోర్టు వరకు వెళ్ళేటువంటి విడాకుల సమస్య కూడా కొంతమేర వీరు మళ్ళీ కలిసేలాగా ఉండాలి అంటే మూడో వ్యక్తి మధ్యలో రాకూడదు వీరికి వీరే మాట్లాడుకుంటే కనుక ఎంత పెద్ద సమస్య అయినా సరే పరిష్కారం దొరుకుతుంది ఆ మేర ప్రయత్నం చేస్తూ ఇక వీరికైతే కనుక ఖచ్చితంగా ఒక ఆరావళి కాటుకైతే ఈ కాటుకని ధరించడంతో పిల్లలు పెద్దలు ఎవరైనా ధరించుకోవచ్చు మగవారైతే తల మీద ఆడవారు అయితే కంటికి పెట్టుకోవచ్చు అరికాలకు పెట్టవచ్చు పిల్లలకైతే ఇలా ఈ కాటుకు ధరించుకోవడం వలన ఇది ఈ కాటుకు ధరించుకోవడం వలన దిష్టి దోషాలే కాకుండా మూడో వ్యక్తి మధ్యలో రాకుండా ఉంటుంది ప్రేమ అనురాగం ఆప్యాయత బంధం అన్ని రకాలుగా కూడా చాలా బాగుంటుందని చెప్పవచ్చు ఇక కొంతమంది తట్టుకోలేని వారు వీరి ఎదుగుదల తట్టుకోలేక వీరి మధ్యన ఉన్నటువంటి అనురాగం తట్టుకోలేక కొంతమంది వీరి మీద ఇప్నాడిజం బ్లాక్ మ్యాజిక్ వశీకరణ లాంటివి చేస్తారు అష్టదిబ్బంది లాంటి చేసి ఇంటి ఇళ్ళ పాది మొత్తం కూడా చెట్టుకోవాలి చెట్టుకోలు కొట్టుకోవలగలు అవ్వాలని చేస్తూ ఉంటారు అని కూడా అరికట్టడానికి ఇది ఒక అష్టదిబ్బందు ముడుపు ఈ ముడుపు వచ్చేసి వారిది సొంత ఇల్లు నేల మీద ఉంది అంటే ఇండిపెండెన్స్ అవసరే నేలలోనూ లేదా అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సింహద్వారాన్ని కట్టుకున్నట్టయితే అన్ని రకాల సమస్యలు కొంతమేర దూరమయ్యేలాగైతే కనబడుతూ ఉంది ఇక వీటితో పాటు ఏ వస్తున్నా మీ సమస్యను బట్టి పరిష్కార మార్గం ఉంటుంది ఏ వస్తున్నా సరస్వైనటువంటి ధరల్లోనే మీ చెంతకే చేర్చేటువంటి సదవకాశాలు కూడా మా వద్ద లభ్యపడుతూ ఉన్నాయి ఇక దీంతోపాటు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా ఈ కుంభరాశి వారి మధ్యన ఎఫైర్స్ కానీ ఏదైనా లవ్వులు కానీ ఉంటే సక్సెస్ అవ్వో ఇక భార్యాభర్త బంధం నిలబడాలి అంటే కనుక ఏదైనా ఇంకా పెద్ద సమస్య ఉంది మీ మీద అష్టదిబ్బం జరుగుతుంది అంటే ఖచ్చితంగా సంపదిస్తే దానితో పాటు మీకు పరిష్కార మార్గం కూడా చూపించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క పరిహారం అయితే మీకు ఈ పరిహారం అయితే ఖచ్చితంగా మీకోసమే ఈ రాశి అయితే కనుక ఒక జాజికాయ తీసుకోండి తెల్ల జిల్లేడు ఏరు చిన్నది నల్ల ఉమ్మెత్త ఏరు చిన్నది ఈ మూడు తీసుకోవాలి ఈ మూడు తీసుకొని భోజ పత్రం అని ఉంటుంది మనకి పూజ సామాగ్రిలో దొరుకుతుంది భోజ పత్రం అంటారు చెక్కతో చేసినటువంటి ప్యూర్ పేపర్ అంటారనమాట పేపర్ అంటే మిషన్లో వేసి రంగరించి పేపర్లో వస్తుంది కదా అది భోజపత్రం అంటారు మనకి చూస్తే తెలుస్తూ ఉంటుంది భోజపత్రం అంటే ఏంటనేది అయితే ఆ భోజపత్రం పైన మీ పేరు ఎవరైతే విడిపోయారో వారి పేరు రాయండి రాసి మధ్యలో స్వస్తికి వేయండి ఆ పేరుకి పేరుకి మధ్యలో స్వస్తికి వేయండి స్వస్తికి వేసి చుట్టూతా కూడా ఇంటూస్ గీయండి ఇంటూ అష్టదిబ్బందన అన్నట్టుగా ఎనిమిది ఇంటూ గిలియాలి ఎనిమిది రకాల ఇంటూలు రౌండ్ వైర్గా గీస్తూ ఉండాలి దానిపైన అది రెడ్డింగ్ ఇంక్ బ్లూఇంక్ పెన్నైనా బ్లాక్ ఇంక్ పెన్ అయినా రాయొచ్చు ఆ భోజపత్రం మీద రాసి జాజికాయ పసుపు కొమ్మలు రెండు రెండు పోకలు ఒక్కలు జాజికాయ ఒకటి జాజికాయ ఒకటి దాంతోపాటు మీరు ఒక ఎల్లో కలర్ వస్త్రం తీసుకొని దాంట్లో ఒక మూడు దోసెట్ల బియ్యం ఇలా మూడు గుప్పెట్ల బియ్యం దాంట్లో పసుపు కుంకుమ గంధం ముగ్గు ఒక రూపాయి కాయిన్ దాంతోపాటు నేను చెప్పినటువంటి పసుపు కొమ్ములు జాజికాయ ఒక్కలు ఇవన్నీ కూడా వేసి ముడుపు కట్టాయండి ఎర్రదారంతో ముడుపు కట్టండి ముడుపు కట్టి మీ దేవుని మందిరంలో పెట్టండి రాసిన రాసిన రోజున ఇది గురువారం శుక్రవారం రాయాలి భార్య కలవటానికి ఇది విడిపోయి ఉంటే కలవటానికి గురువారం శుక్రవారం రోజున ఈ పరిహారం చేసుకోండి పూజ మందులు పెట్టి చక్కెర పొంగలు చేయండి మూడు రోజులు చక్కెర పొంగల్ చేసి నైవేద్యం పెట్టండి నైవేద్యం పెట్టేసి ఆ ముడుపుని మూడు రోజుల తర్వాత తీసుకొని వెళ్ళి ఎక్కడైనా పారిడ నీటిలో వేయండి వేస్తే అంతటితో మీకు విడిపోయినటువంటి భర్త కావచ్చు భార్య కావచ్చు ఎలాంటి పరిస్థితులు విడిపోయినా మళ్ళీ తిరిగి వచ్చేదానికైతే ఖచ్చితంగా అవకాశం దొరుకుతుంది మీకు ఈ ప్రయత్నం చేయి చూడండి జయ ఈ పరిహారం ఈ రాశి వారు చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మీకు విడిపోయినటువంటి భార్య మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా ఉందా ఈ పరిహారం చేయండి విడిపోయినటువంటి భర్త అతనే కావాలని మీకు అనిపిస్తే కనుక ఖచ్చితంగా ఈ పరిహారం చేయడం వచ్చేస్తాడు ఏమిటంటే ఒక రాగి పాత్ర తీసుకోండి చెమ్ము గ్లాసు పాత్ర ఏదైనా తీసుకోండి తీసుకొని దానిపైన మూత ఉంటుంది కదా ఆ మూత కింద పెట్టండి సింహద్వారానికి లోపల నుంచి బయటికి వస్తూ ఉంటే రైట్ సైడ్లో ఉండాలి బయట నుంచి లోపలికి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉండాలి గడప పక్కన ముందు అంటే లోపల మనం బయటకు వెళ్ళేదారులు గడప పక్కన లోపల నుంచి పడి వస్తుంటే రైట్ సైడ్ కింద ప్లేట్ పెట్టి దానిపైన భోజపత్రం లేదా మోతు అంటారు కదా మోతగాకి వేయండి మూత మూత పెట్టేసేయండి చిన్న ఎట్లా ఎట్లా పెట్టేసేయండి మూత ఎలికల దాంట్లో పాత్ర గ్లాసు చెమ్ము ఏదో ఒకటి పెట్టేసి దాని లోపల నీళ్లు వేయండి నీళ్లు వేసి దాంట్లో మందార పువ్వు ఒకటి రోజు పువ్వు ఒకటి వేయండి ప్రతిరోజు నీళ్లు మార్చండి పువ్వులు మార్చండి దాంట్లో ఒక జాజికాయ వేయండి మిరియాలు ఒక నాలుగు వేయండి తెల్లావాల ఒక నాలుగు వేయండి మెంతులు ఒక నాలుగు వేయండి ఈ వేసిన నీళ్ళు అక్కడ పెట్టేయండి ప్రతిరోజు కూడా ఉదయించే సూర్యునికి నీళ్లు ఆర్జన ఇవ్వండి ఇది వేరు ఇది వేరు రెండు చేయండి ఈ రెండు చేస్తూ నాగపడిగలు కానీ మానసదేవి అమ్మవారు కానీ సుబ్రహ్మణ్యశ్వర స్వామివారు కానీ పుట్ట దగ్గర కానీ కుమారస్వామి అయ్యప్పవారి స్వామి ఇక్కడ ఈ ఆలయాల్లో మాత్రమే మీరు చలిబిడి చలిబిడి అంటే అందరికీ తెలుసా తెలియకపోతే బియ్యం పిండి బెల్లం కలిపినటువంటి పిండిలో సజ్జలు ముందు రోజు నానబెట్టి ఒక రెండు గుప్పెళ్ళు సజ్జలు నానబెట్టి అవి ఒక వస్త్రంలో కాటన్ వస్త్రంలో కడితే చిన్న చిన్న మొలకలు వస్తాయి తెల్లవారిన తర్వాత ఓ నాలుగు గంటలు నానిన తర్వాత కడితే మొలకలు వస్తాయి ఆ మొలకలు వచ్చినటువంటి సజ్జల్ని ఈ చలిపిడిలో కలపండి బియ్యం పిండి బెల్లం కలిపినటువంటి పిండిలో కలిపేసి అక్కడ స్వామివారికి నైవేద్యం పెట్టండి ఏ సమస్య అయితే భార్య భతుల మధ్య ఉందో ఆ సమస్య విడిపోవాలని ఇవన్నీ కూడా మీరు ఒక ఇరవై ఒక్క రోజు చేయండి ఖచ్చితంగా విడిపోయినటువంటి భార్యాభతులు ఖచ్చితంగా కలుచుకుంటారు ఇలా ఇలా చిటికిలో అయిపోతుంది కోర్టు వరకు వెళ్ళినటువంటి సమస్యలు కూడా అయిపోతాయి ఈ ప్రయత్నం చేయచ్చు చూడండి జయశ్రీమనారాయణ